Hi viewers, welcome to Oneindia Telugu. అయితే కేంద్ర రైల్వే బడ్జెట్ లో అయితే ఏపీకి అయితే చాలా గుడ్ న్యూస్లు అయితే ఉన్నాయి. ప్రధానంగా బుల్లెట్ ట్రైన్స్ కూడా విజయవాడ మీద కూడా వేయటం జరిగింది. అసలు విజయవాడకి ఏమేమి వచ్చాయి, ఏంటి రైల్వే ప్రాజెక్టులు ఎలాంటి గుడ్ న్యూస్లు వచ్చాయి ఏపీకి, దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు Vijayawada MP Kesineni Chinni గారు మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, రైల్వే ప్రాజెక్ట్ లో ఏపీకి వచ్చినటువంటి బుల్లెట్ ట్రైన్స్ గురించి అసలు ఏమేమి ఉన్నాయి?
ఇవాళ చూస్తే రైల్వే మంత్రి గారు అశ్విని వైష్ణవ్ గారు ఆంధ్రప్రదేశ్కి చక్కగా bullet train facility Hyderabad to Chennai కానీ, హైదరాబాద్ టు బెంగళూరు కానీ, బెంగళూరు టు చెన్నై కానీ మొత్తం ట్రాక్లలో 60% ఏపీ నుంచే పాస్ అవుతున్నాయి. తప్పకుండా వారు చక్కటి అవకాశాలు ముఖ్యంగా సౌత్ ఇండియాకి పూణే టు హైదరాబాద్ కానీ రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా బ్రహ్మాండమైన అవకాశాలు ఇచ్చారు. చక్కటి బడ్జెట్ ప్రవేశపెట్టారు. వీటితో పాటు మనం చూస్తే బుల్లెట్ ట్రైన్లే కాదు, ఫ్రైట్ కారిడార్ కొత్తగా వేస్తున్నారు. ఫోర్త్ ట్రాక్ కూడా మొదలవబోతుంది విజయవాడ నుంచి చెన్నై, విశాఖపట్నం మధ్యలో. ఇటువంటి ఎన్నో అవకాశాలు ఇచ్చిన అశ్విని వైష్ణవ్ గారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే కాలంలో విజయవాడ నగరంలో ఉన్న రైల్వే బ్రిడ్జెస్ కానీ, ఆర్ఓబీలు కానీ, ఆర్యూబీలు కానీ చాలా వచ్చినాయి. వాటన్నిటికీ కూడా ధన్యవాదాలు.
మొత్తానికి చూసుకున్నట్లయితే పీపీపీ పద్ధతిలో విజయవాడ రైల్వే స్టేషన్ ఏదైతే ఉందో దానిని అభివృద్ధి చేస్తామని అయితే Kesineni chinni అయితే చెప్తున్నారు. ఇక్కడ ఉన్న పరిస్థితి కెమెరా పర్సన్ వెంకట్తో లక్ష్మి, Oneindia News Telugu, Vijayawada.